లోక్‌సభ ఎన్నికల్లో కాంగ్రెస్ నేత రాహుల్ గాంధీ సత్తా చాటారు. పోటీ చేసిన రెండు చోట్ల ఆయన విజయఢంకా మోగించారు. ఉత్తరప్రదేశ్లో హస్తం పార్టీ కంచుకోటైన రాయ్‌బరేలీ నుంచి తన సమీప ప్రత్యర్థి బీజేపీ నేత దినేష్ ప్రతాప్ సింగ్ పై మూడు పాయింట్ ఎనిమిది ఎనిమిది లక్షల ఓట్ల మెజార్టీ సాధించారు. రెండు వేల పంతొమ్మిదిలో ఇదే స్థానంలో తన తల్లి సోనియా గాంధీ సాధించిన మెజార్టీని రాహుల్ అధిగమించడం విశేషం. తన సిట్టింగ్ స్థానమైన కేరళలోని వాయనాడ్లో వరుసగా రెండోసారి జయకేతనం ఎగరవేశారు. సిపిఐ అభ్యర్థి అనీ రాజాపై మూడు పాయింట్ ఆరు నాలుగు లక్షల ఓట్ల ఆధిక్యం సాధించారు. బీజేపీ అభ్యర్థి కె సురేంద్రన్ మూడో స్థానానికే పరిమితమయ్యారు. తాజా ఫలితాలతో రాయ్‌బరేలీ కాంగ్రెస్ కంచుకోటగా మరోసారి నిరూపితమైంది. మాజీ ప్రధాని ఇందిరాగాంధీ ఇక్కడి నుంచి మూడుసార్లు, అంతకుముందు ఆమె భర్త ఫిరోజ్ గాంధీ రెండుసార్లు విజయం సాధించారు. రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు సోనియా గాంధీ ప్రాతినిధ్యం వహించారు. ఆమె రాజ్యసభకు వెళ్లడంతో చివరి క్షణంలో రాహుల్ అభ్యర్థిత్వం ఖరారైంది. ఈ క్రమంలోనే పార్టీ విజయ పరంపరను ఆయన కొనసాగించారు. వాయనాడ్లోనూ వరుసగా రెండోసారి గెలుపొందారు. దీంతో ఆయన ఏ స్థానాన్ని వదులుకుంటారో అన్న అంశం ఆసక్తిగా మారింది.